ఈటీవీ నమస్కారం అండి. బాపనపల్లి శారీస్ బాపట్ల. కొత్తగా చూసేవాళ్ళు ఒకటే చెప్తున్నాను నేను. యాక్చువల్గా ఈ ఛానల్లో మేము రెగ్యులర్గా 1 ఇయర్ నుంచి ఇస్తున్నాము ఫ్యాషన్ హోమ్లో.
అవును.
ఈ ఛానల్ యాక్చువల్ మా సొంతతో సమానం. యాక్చువల్ చూసేవాళ్ళు ప్రతి వాళ్ళు కూడా కంపల్సరీగా 10 to 20% people వచ్చి కొంటున్నారు. రైట్, హ్యాపీ, మాకు కూడా ఆనందమే.
ఓకే.
కాకపోతే ఏంటంటే ఒక్కటి మీరు టెన్షన్ పడొద్దు, కొనేవాళ్ళు ఎవరు టెన్షన్ పడొద్దు. మీ రూపాయి ఒక్క రూపాయి కూడా మేము వేస్ట్ చేయలేము. మీది మాదెంత మీదెంత రూపాయి కూడా ప్రతి రూపాయి కూడా ఎవరైనా సరే కొనేవాళ్ళు వెంటనే కొనంగానే వెంటనే ప్యాక్ అవుతుంది. నేను చాలాసార్లు చెప్పాను, నెక్స్ట్ రోజే ప్యాక్ అవుతుంది. మా సిస్టమ్ అది, ఎవరితో మాకు సంబంధం లేదు.
అంతే.
మేము మా సిస్టమ్ ప్రకారం చెప్తున్నాము.
ఇవాళ ఆర్డర్స్ ఏవైతే ఉన్నాయో ఈవినింగ్కి మనము అవన్నీ చూసుకుంటారు.
చేస్తే రేపు ప్యాక్ చేస్తారు. ట్రాక్ ఐడి వచ్చేసరికి సెకండ్ డే కానీ థర్డ్ డే కానీ రావచ్చు. మీరు కొన్న తర్వాత కొన్న రోజు లెక్కేసుకోకూడదు.
ఓకే.
పక్కా 5 to 6 days compulsory లెక్కేసుకోవాలి. ఎందుకు చెప్తున్నానంటే టెన్షన్ పడిపోయి మేము ఎక్కడ అంటే మిస్ అవుతున్నాయి. మీ బాధ మీది కరెక్ట్. ఎందుకంటే ఇప్పుడు ఈరోజు అంతా గ్లోబల్ ఇప్పుడు మీ ఎలా ఉందంటే ఇప్పుడు పరిస్థితి ఏంటంటే ఆన్లైన్లో మోసాలు జరుగుతున్నాయి.
అవును.
అందువల్ల మీరు మీ బాధ మీరు పడచ్చు. కానీ మా బిజినెస్ పరంగా బాపనపల్లి శారీస్ ఫరం అనేది ఒక లైఫ్ ఉన్న ఇది ఇప్పుడు కాదు, ఇది నేను 50 years above నుంచి హిస్టరీ ఉంది దీనికి.
అవును.
దానివల్ల మీరు దేని గురించి చింతించకండి. మా షాప్ వరకు నేను హామీ.
పార్సిల్ మీ ఇంటికి వచ్చేంత వరకు ఎలాంటి డౌట్ అక్కర్లేదండి. ఎందుకంటే యూట్యూబ్ ఛానల్లో మీరు ఎక్కడైనా, అంటే మన ఛానల్ అనే కాదు, యూట్యూబ్లో మీరు ఒకసారి బాపనపల్లి శారీస్ అని చెప్పేసి టైప్ చేయండి, ఎన్ని వీడియోస్ వస్తాయో. ఫుల్ ట్రస్టెడ్గా ఉన్నటువంటి షాప్ అండి. ఆల్మోస్ట్ నేనైతే 1 ఇయర్ దాటిపోయిందండి, 1 ఇయర్ దాటిపోయింది.
మనీ దాటిపోయింది.
అప్పటి నుంచి కూడా మనం వీడియోస్ అనేది నంబర్ ఆఫ్ వీడియోస్ చేస్తూనే ఉన్నాము.
అవును,
ఫుల్ రెస్పాన్స్ ఉంటుంది. ఇంకా చెప్పాలంటే ట్రస్టెడ్ షాప్ అండి. సో ఇవాళ ఏంటంటే ఫుల్ క్రేజ్ ఉన్నటువంటి లెహంగాస్ అండి.
ఫుల్ క్రేజ్ ఉన్నది. లెహంగాస్ ఆల్రెడీ మనం రీస్టాక్ చేస్తా అని చెప్పాము, రీస్టాక్ చేస్తున్నాము. ఇంకోటి ఏంటంటే మీరు ఆర్డర్ చేసుకున్న తర్వాత ప్యాక్ రిలీజ్ చేస్తారు. మాకు ఈ టైంకే కావాలంటే మాత్రం కష్టం. రిలీజ్ చేయడం మాత్రం పక్కా.
అప్పుడు ఆర్టీసీ చూస్ చేసుకోవడం బెటర్ అనుకుంటా కదా సార్?
ఆర్టీసీ అయితే చేస్తాం. ఆర్టీసీకి అయితే మీరు వెళ్ళి తెచ్చుకోవాలి, వెంటనే వన్ డేలో వచ్చేస్తుంది.
అవును.
అది కూడా ఏపీ వరకు మాత్రమే ఆర్టీసీ.
అవును, అదర్ స్టేట్కి అయితే అది పాసిబుల్ కాదు.
అదర్ స్టేట్ వచ్చి హైదరాబాద్ వరకు ఆర్టీసీకి ఉంటుంది.
అవును.
అదర్ స్టేట్ ఏది మాత్రం ట్రాన్స్పోర్టేషన్ ఏదైనా సరే.
అవును.
ఈ ప్రస్తుతం మీకు ఇచ్చిపోయే ఐటము మనం 1102 ఇచ్చేమో లెహంగాస్. దీనికి వచ్చేసరికి న్యూ డిజైన్స్ కూడా ఇచ్చే చూపిస్తున్నాము ఇప్పుడు. ఇది క్రష్ వస్తుందండి.
ఓకే.
ఇది
ఆహా, సెమీ క్రష్ అండి, ఎక్కువగా వచ్చింది.
క్రష్ వచ్చేసి
ఓకే.
దీనికి బ్లౌజ్ వచ్చేసరికి ఇది వస్తుంది,
ఓకే, బ్లౌజ్ మనకు కాంట్రాస్ట్ కలర్ లో ఉన్నటువంటి బ్లౌజ్ పార్ట్ వస్తుందండి.
కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది.
అండ్ ఫ్యాబ్రిక్ నేను మీకు దగ్గరగా చూపిస్తున్నాను చూడండి, మంచి గ్రీన్ కలర్ కాంబినేషన్ అండి. సో దీనికి ఇన్నర్ లైనింగ్ ఉంటుంది, can can ఉంటుంది.
దీనికి స్టిచ్చింగ్ కూడా
చక్కగా మనకు వచ్చేసరికి ఈ విధంగా వస్తుంది అనమాట. ఓకే, సెమీ స్టిచ్చెడ్ అండి.
ఇది లోపల ఇన్నర్ వచ్చి ఫ్యాబ్రిక్ ఇస్తాడు సపరేట్గా, Semi stitch. ఇక్కడ వచ్చేసరికి మనం ఫాల్ స్టిచ్ చేసినట్టుగా సపరేట్గా వేస్తాడు. ఇన్నర్ థిక్నెస్ fabric Buckram can కానీ వేసేసి స్టిచ్ చేస్తాడు.
అవును, can can type లో. ఓకే,
ఇది స్టిచ్చింగ్ ఛార్జ్ అవుతుంది ఈరోజు, మనకు తెలియదు ఏం కాదు, అందరికీ తెలుసు.
నిజంగా.
ఇది వచ్చేసరికి దుప్పటా వచ్చేసరికి యాక్చువల్ దానికి ఏ విధంగా ఉంటుందో దాని కాంట్రాస్ట్ విధంగా ఇస్తే అవే ఇస్తాడండి.
ఓకే, బ్లౌజ్ కి ఎలా మ్యాచింగ్ అవుతుందో అలా మనకు కాంట్రాస్ట్ లో ఉన్నటువంటి దుపటా అనేది వస్తుంది.
దుప్పటా వస్తుంది, ఇది దుప్పటా.
ఓకే, సూపర్.
ఒక్కొక్క మోడల్ని బట్టి దుప్పటాస్ మారుతూ ఉంటాయి. ఇదే దుప్పటా దానికి వస్తుంది.
ఓకే.
ఇది వచ్చి ఇది కూడా సేమ్ ప్రైస్ మనం ఇస్తుంది 1100 2 పీసెస్, 2 పీసెస్.
1100కి 2.
ఇప్పుడు సపోజ్ లాస్ట్లో మనం వైట్ ఒకటి చూపించాం, ఆ వైట్ పర్టికులర్గా కావాలంటే ఇస్తారు, కాకపోతే రేట్ ప్రైస్ మారుతుంది.
ఓకే. అవును సార్. ఓకే.
నేనే మీకు ఏమి కావాలంటే నేను బల్క్ ఎన్ని కావాలని ఇస్తాను.
సో ఏంటంటే అది చాలా మంది అడుగుతూ ఉన్నారు.
కాకపోతే ఓన్లీ వైట్ వచ్చేసరికి సపరేట్గా ఆర్డర్ ప్రోగ్రామ్ వస్తున్నాం.
అవును.
దానికి వస్తే మినిమం 100 రూపీస్ ఛార్జ్ పడుతుంది. పర్లేదు అనుకుంటే టైం పర్లేదు అనుకుంటే ఇవ్వండి ఆర్డర్.
ఓకే.
టైం అంటే ఒకటి ఆర్డర్ ఇచ్చిన తర్వాత వెంట వెంటనే మాత్రం టెన్షన్ పడి మీరు ఫోన్ చేయొద్దు దయచేసి.
అవునవును. సో ఇక్కడ తీసుకున్న ఆర్డర్స్ ని బట్టి వీళ్ళు తెప్పించాలండి. సో అందువల్ల అనమాట ఆ ప్రాసెస్ అనేది తీసుకుంటుంది.
అంతే. అంటే ప్రోగ్రామ్స్ ఎందుకంటే చాలామంది ఇప్పటికి కనీసం ఒక 5,000 మంది అడిగారు, 5,000 ఎవో అడిగారు.
అదే అడుగుతున్నారు. ఆహాహా.
అడిగినప్పుడు ఏంటంటే 5,000 పీస్ అంటే టైం పడుతుంది. ముందు ఆర్డర్ చేసిన రిలీజ్ చేస్తుంటారు, నెక్స్ట్ ఆర్డర్ నెక్స్ట్ ఇస్తున్నమాట.
అవునవును. అవునవును.
అలా ప్రాసెస్ జరుగుతూ ఉంటుంది.
లేట్ పడుతుంది. సో పర్లేదండి, టైం అయినా పర్లేదు, మాకు కావాలి అనుకుంటే మాత్రం మీకు కంపల్సరీ వస్తుందండి. అండ్ ఇది వచ్చేసరికి మనకు డాన్సింగ్ డాల్స్ టైప్ లో వచ్చిందండి. అండ్ ఈ విధంగా మనకు దుపటా అనేది ప్యారప్ అవుతుంది. బ్యూటిఫుల్ టాజిల్స్ కూడా ఉంటాయి. బ్లౌజ్ ఈ విధంగా వస్తుంది.
బ్లౌజ్
Super. Semi stitch sir.
Semi stitch.
Size ఎంత వరకు?
ఇది వచ్చేసరికి యాక్చువల్గా ఏంటంటే మీకు 5 ఫీట్ నుంచి 5.5 వరకు సరిపోతుందండి హైట్.
ఓకే. ఓకే.
ఇంకోటి ఏంటంటే XXL వచ్చేసరికి నీళ్ళు వెస్ట్ వచ్చేసరికి నాకు తెలిసి 36 నుంచి 40 వరకు సరిపోతుంది.
ఆహా.
40 అబోవ్ ఏదైనా కష్టమే, 40 వరకు సరిపోతుంది, 40 వరకు సరిపోతుంది.
ఓకే. 40 ఎబో అయితే రాదు. లైక్ మనకు ఎక్సెల్ వాళ్ళకి ఓకేనా?
ఎక్సెల్ సరిపోద్ది, ఎక్సెల్ అయితే తక్కువ సరిపోతుంది,
ఓకే. ఎక్సెల్ వాళ్ళకి సరిపోతుంది. సూపర్. ఎక్సెల్ వాళ్ళకి సరిపోతుందండి.
సరిపోతుంది.
ఇక XXL, XXXL వాళ్ళకైతే మాత్రం అది కాదనమాట, పాసిబుల్ అవ్వదు.
అది చెప్పలేము, అది చెప్పలేము. అది
సో కొంచెం లావుగా ఉన్నాము అనుకున్న వాళ్ళకైతే మాత్రం ఇది సూటబుల్ కాదండి. సో సూపర్ కలర్స్ అయితే ఉన్నాయండి. సో ఎవరు కూడా మిస్ చేసుకోవద్దు. That offer చూసినట్లయితే ఎనీ టూ సెలెక్ట్ చేసుకోవాలి. సింగిల్ ఇవరా అని అడుగుతున్నారు. అసలు రెండే దొరకవండి, సింగిల్ కాదు అసలు.
సింగిల్ ఎవరు ఒక్క 2 పీసుల వాళ్ళకే దొరకవు ఇప్పుడున్న పరిస్థితి, 2 పీసే దొరకవు.
అవును, 2 పీసెస్ దొరకట్లేదండి. అవును.
ఇంకోటి ఏంటంటే ఇప్పుడు ఇవి ఉన్నాయి కదా, ఇప్పుడు ఈ వైట్ ఉంది. వైట్ పర్టికులర్గా ర్యాండమ్గా ఎలా ఉంటుందంటే ఒక 10 మందిలో ఒకరికి దొరుకుద్ది.
అవును.
సపోజ్ వైటే 2 పీస్ కావాలనుకుంటే మీకు చెప్తున్నాను కదా, వైట్ కావాలనుకున్న వాళ్ళకి వైట్ ఇస్తారు. అడ్వాన్స్ క్యాష్ కట్టుకుంటే మనం ఎప్పుడు అవకాశం ఉంటే కంపెనీ అది చేస్తాం.
సో మోస్ట్ వాంటింగ్ లో ఉందండి ఆ కలర్ వచ్చేసరికి.
అది
ఇప్పుడు మీరు రెండు అన్నాను కదా, వైట్ ఒకటి, బ్లూ ఒకటి, గ్రీన్ ఒకటి, వైట్ కంపల్సరీ అనుకుంటే చాలా మందికి దొరకదు.
వైట్ కంపల్సరీ అన్నప్పుడు ఇస్తారు మీకు టైము కంపల్సరీ టైం.
టైం పడుతుంది.
అది
ఓకే. అండ్ మరొక బ్యూటిఫుల్ డిజైన్ అండి, ఎంత బాగుందో నిజంగా ఇది చూడండి, సూపర్ ఉంది.
వైట్ కాస్ట్ ఎక్కువ ఉందంటే మన ప్రోగ్రామ్ మళ్ళీ ఇవ్వాలి, ప్రోగ్రామ్ ఇస్తేనే చేస్తారు, లేదా చేయరు.
సూపర్. సో శ్రావణ మహాలక్ష్ములకి చక్కగా కాలేజీ వాళ్ళైనా వర్కింగ్ ఉమెన్స్ కి అయినా ఎవరికైనా కూడా చక్కగా సరిపోయే టైప్ లో ఉన్నాయండి.
సపరేట్గా చేసినప్పుడు కాస్ట్ ఛార్జ్ చేస్తారు కూడా. ఇది చూడండి, ఇది చూడండి ఎంత క్లాస్గా ఉంది చూడండి, చాలా డీసెంట్ లుక్ వస్తుంది.
ఎంత క్లాస్ గా ఉందో నిజంగా, అదిరిపోయిందండి.
బ్లౌజ్ వచ్చేసరికి ఇది వస్తుంది.
ఓకే.
దీనికి దుప్పటా వచ్చేసరికి ఇప్పుడు మీకు లాస్ట్ టైం చూపించిన వాడు ఇంకా నైస్ కొనండి డిజైన్స్ కూడా.
ఓకే.
సూపర్ దుపట్టా ఇలా నైస్.
స్టిచ్చింగ్ ఛార్జ్ ఏంటి ఇచ్చినట్టు మనం ఫ్యాబ్రిక్ క్లాత్ మనం ఫ్రీగా వచ్చినట్టు కంపెనీ వాళ్ళది.
నిజంగా. సో లాస్ట్ టైం తీసుకున్న వాళ్ళు ఎవరున్నారో వాళ్ళకి తెలుసు దీని వాల్యూ ఏంటి అనేది, ఎంత తక్కువ కాస్ట్లో ఇచ్చారు అనేది వాళ్ళకైతే తెలుసండి. చాలా మందికి దొరకలేదు కూడా, ఇప్పటికీ కూడా ఆర్డర్స్ వస్తూనే ఉన్నాయండి, అడుగుతూనే ఉన్నారు. సో వారందరి కోసం అయితే మాత్రం ఈ రోజు స్పెషల్లీ లెహంగాస్ వీడియోస్ అనేది నేను కంటిన్యూగా ఒక 3 వీడియోస్ వరకు వస్తాయండి. సో వీటిల్లో మీరు చక్కగా నచ్చిన వాటిని లెహంగాస్లో చక్కగా మీరు సెలెక్ట్ చేసుకోండి. వైట్ ప్యాటర్న్లోనే మరొక డిఫరెంట్ కలర్ కాంబినేషన్ అండి. చాలా చాలా బ్యూటిఫుల్గా ఉంది అసలు డిజైన్ అయితే మాత్రం ఎక్సలెంట్ ఉందండి. ఫ్లయింగ్ బర్డ్స్ అండ్ ఫ్లవర్స్తో వచ్చినటువంటి డిజైన్ అయితే వస్తుంది. సూపర్.
సో మీకు క్లియర్గా ఒకసారి డిజైన్ చూడండి, ఒకసారి క్లియర్గా చూపిస్తున్నాను.
డిజైన్ కూడా మీరు చూసినట్లయితే చక్కగా మనకు బర్డ్స్తో ఫ్లవర్స్తో చక్కగా క్రష్ కూడా వచ్చిందండి. సూపర్ ఉందండి డిజైన్ అయితే. అసలు ఈ కాస్ట్లో మీకు పాసిబుల్ కానే కాదనమాట. ఓన్లీ ఈచ్ వన్ వచ్చేసరికి 700 రూపీస్ మాత్రమే ఉంటుందన్నమాట. అండ్ మరొక బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్. సో మనకు బార్డర్లో ఎలాంటి డిజైన్ వస్తుందో అదే కలర్లో బ్లౌజ్ వస్తుంది అండ్ అలాగే దుపటా వస్తుందండి.
అంతే. ఇప్పుడు చూడండి, సపోర్ట్ గ్రీన్ వచ్చేసింది మీకు.
ఓకే ఓకే,
ఇందాక ముందు వచ్చి స్నఫ్ కలర్ వచ్చింది, గ్రీన్ వస్తుంది. కింద వచ్చేసరికి ఇక్కడ ఆటోమేటిక్ ఇక్కడ ఈ కాంబినేషన్ మారుతుందండి.
అవును, డిజైన్స్ ప్రతిదీ మారుతూనే ఉంది.
దుప్పటా ఒకటే రావచ్చు, ఈ దుప్పటా ఒకటే రావచ్చు. ఇందాక కింద మీకు దుప్పటా సేమ్ అదే వచ్చింది, కానీ కింద వచ్చేసరికి కాంబినేషన్ మారుతుంది,
కింద డిజైన్ మారింది. అవును, కాంబినేషన్ కూడా చేంజ్ అవుతూనే ఉంది.
చేంజ్ అవుతూ ఉంటుంది.
సూపర్. సో వైట్ లో ఫైటే జరిగిందండి నిజం చెప్పాలంటే. ఈసారి వైట్ లో మీకు డిఫరెంట్ డిజైన్స్ కూడా వచ్చాయి. లెహంగా చూస్తున్నారు కదా, పెద్దది వస్తుందండి, గేరా పెద్దది వస్తుంది అనమాట. ఓకే, అండ్ మరొక బ్యూటిఫుల్ డిజైన్ అండి. నైస్. ఓకే,
ఈ టోటల్ ఏదైనా సరే ఇది ప్రింటెడ్, ఇది డోలమై ప్రింటెడ్, ఫాయిల్ ప్రింట్ కాదు, మామూలు ప్రింట్ వస్తుంది, మిల్ ప్రింటే,
ఓకే, సూపర్. అవును, ప్రింట్ ఫాయిల్ ప్రింట్ కాదు, ఎక్కడ ఫాయిల్ ప్రింట్ ఏం లేదు.
మిల్ ప్రింట్ వస్తుంది.
సో వాష్ చేస్తే పోతుంది అనే భయం కూడా అస్సలు అవసరం లేదు అనమాట.
బ్లౌజ్ వచ్చేసరికి సేమ్ బ్లౌజ్ ఇస్తాడు అనమాట.
Okay, super. Colour combinations ప్రతిదీ కూడా హైలైట్ అండి. ఎంత బాగున్నాయో డిజైన్స్ అయితే మాత్రం. వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూస్తేనే మీకు క్లియర్లీ అర్థమవుతాయండి. స్కిప్ చేశారా ఒక మంచి డిజైన్ని మీరు మిస్ అయిపోతారనమాట. అండ్ అలాగే లాస్ట్ టైం ఎవరైతే మిస్ అయ్యారో వాళ్ళందరూ కూడా ఈసారి కలెక్షన్లో త్వర త్వరగా ఆర్డర్స్ని ప్లేస్ చేసేసుకోండి. అండ్ మనకు శ్రావణ శుక్రవారం రేపు వరలక్ష్మి వ్రతానికి చక్కగా కాలేజీ పిల్లలు కావచ్చు, లేకపోతే మనం వేర్ చేసే దానికి కూడా సూపర్ ఉంటాయండి ఇవి వచ్చేసరికి ఎవరు వేర్ చేసినా కూడా.
ఇంకోటి ఏంటంటే ఆర్డర్ ఇప్పుడు ఈరోజు వచ్చేసరికి ట్యూస్డే, మంగళవారం, అంటే వచ్చి 15th వరకు మీకు ఛాన్స్ ఏది శ్రావణ మాసానికి.
అవును, అవును,
మనం ఆఫర్ అనౌన్స్ చేస్తాం కదా, ఆల్రెడీ 10,000 కొన్న వాళ్ళకి గిఫ్ట్ 6x6 bedsheet ఇచ్చాం, 25,000 వాళ్ళకి కాంజీవరం ఇచ్చాం.
ఎస్.
ఈ ఆఫర్ యాక్చువల్గా మనం వరలక్ష్మి వ్రతంతో యాక్చువల్ డ్రా తీద్దాం అనుకున్నాము. ఈ డ్రాని పోస్ట్ పోన్ చేస్తున్నాం ప్రస్తుతం. అంటే ఫోర్త్ సండే, ఫోర్త్ మన ఫ్రైడే.
ఎప్పటికీ సార్? ఓకే
యాక్చువల్ ఏంటంటే ఫ్రైడే వచ్చేసరికి మంత్ అంటే మన శ్రావణ మాసం లాస్ట్ ఫ్రైడే, ఆ క్యాలిక్యులేషన్ వేసుకోండి.
ఓకే ఓకే, అప్పటికి ఇస్తున్నారు.
శ్రావణ మాసం లాస్ట్ ఫ్రైడే లైవ్ డైరెక్ట్గా ఇస్తాము.
ఓకే ఓకే,
ఆ రోజు కూడా స్పెషల్ ఐటమ్ ప్లాన్ చేస్తాము.
అందరికీ మ్యాక్సిమం ఎవరైనా రాని వాళ్ళు, కూపన్స్ రాని వాళ్ళు ఉంటే మెసేజ్ చేయండి, మెసేజ్ చేయండి.
కాంటాక్ట్ చేయండి.
మీ అమౌంట్స్ అయితే ఎంత ఉందో మీ హిస్టరీ, కాల్ హిస్టరీలో ఉంటుంది, మన దీంట్లో ఉంటుంది, ఫోన్పే హిస్టరీలో హిస్టరీ ఉంటుంది.
ఫోన్పేలో. అవును.
ఇంత అమౌంట్ చేసామని పెట్టేసాం, మాకు మీకు అలాట్ చేసేస్తారు. మీకు వాట్సాప్ చేస్తాము, అదే నెంబర్ మీకు అలాట్ ఉంది లెక్క, దాని అర్థం అది.
ఓకే. ఓకే.
మీకు ఆ నెంబరే వాట్సాప్ చేస్తాం, అదే నెంబర్ మీకు మీ నెంబర్ అని అర్థం. కూపన్ మీ దగ్గర రాకపోయిన కూపను
ఓకే. అప్పుడు డ్రాలో వచ్చేసరికి ఆ నంబర్స్ని మనము స్లిప్స్ వేయడం జరుగుతుంది.
అది అసలు అదే డ్రాలు ఇక్కడ ఉంటాయి కాబట్టి మీ నెంబర్ అని వచ్చినా మీకు అర్థమైపోతుంది.
ఓకే. ఓకే.
సరే,
సూపర్ ఉన్నాయండి డిజైన్స్ అయితే మాత్రం ప్రతిదీ కూడా. ఇది చూడండి, ఇది కూడా మనకు క్రష్ లోనే వస్తది. యానిమల్స్ డిజైన్ వచ్చిందండి. సో ఫుల్ ట్రెండీగా ఉన్నటువంటి డిజైన్స్ అనమాట ఇవన్నీ కూడా. ఇన్స్టాగ్రామ్స్ లో అవ్వచ్చు, వేరే పేజెస్ లో అవ్వచ్చు, మీరు ఎక్కడ చూసినా కూడా
నేను మీకు బయట వచ్చేసరికి 1500 ఛార్జ్ చేస్తారు రిటైల్ పర్పస్.
ఈ కాస్ట్ అయితే పాసిబుల్ కానే కాదనమాట. మీకు 50% డిస్కౌంట్ లో వచ్చేస్తున్నాయండి.
యాక్చువల్లీ 50 కూడా కాదు, నేను 70 ఇచ్చాడు మీకు, 70 ఇచ్చినట్టు.
70. <laughs> ఓకే.
ఫ్యాబ్రిక్ అయితే డ్యామేజ్ ఉండదు, ఫ్రెష్ పీసులు అవన్నీ. బ్లౌజ్ వచ్చేసరికి గ్రీన్ వస్తుంది పర్పుల్ కలర్కి.
ఓకే. సూపర్,
దీంట్లోనే మరొక కలర్ వచ్చేసరికి ప్యారెట్ గ్రీన్ ఇది.
చాలా బాగుందండి. ఎంత బాగుందో కదా. నేను మీకు లాంగ్ వ్యూ చూపిస్తున్నాను క్లియర్లీ అర్థం అవ్వాలని. వేర్ చేస్తే అయితే మాత్రం నిజంగా బుట్ట బొమ్మల్లాగా చక్కగా ఉంటారండి. రేపు శ్రావణ శుక్రవారాలకి, వరలక్ష్మి వ్రతానికి, ఇలాంటి అకేషన్స్ కి అద్రిపోతాయి. ఇక రానున్నదంతా కూడా పండగలే కాబట్టి పెళ్లిళ్ళకి వెళ్ళేదానికైనా, పండుగలకైనా, దేనికైనా కూడా స్పెషల్ కలెక్షన్ అనమాట ఇది వచ్చేసరికి. సో సింగిల్ పీస్ మీకైతే ఇవ్వడం జరగదు, డబుల్ పీస్ తీసుకోవాలి. ఎందుకంటే ప్రైస్ చాలా రీజనబుల్ కాస్ట్లు అయితే ఉన్నాయండి. సో ఎనీ టూ సెలెక్ట్ చేసుకోవాలి. ఈ వీడియోలో మీకు డిస్ప్లే అయ్యే డ్రెస్సెస్లో నుంచి ఎనీ టూ సెలెక్ట్ చేసుకున్నట్లయితే ఓన్లీ 1400 రూపీస్ మాత్రమే ఉంటుంది.
ఇంకోటి యాక్చువల్గా క్రష్ ఒకటి అది ఒకటి ఇస్తాం, ఆ కాన్సెప్ట్ ఇస్తాం క్రష్లో ఒకటి.
ఓకే.
కాకపోతే ఏంటంటే నెక్స్ట్ టైం దొరుకుతుందని నమ్మకాలు ఉండవు, ఈ రేటుకి మాత్రం మళ్ళీ ఇస్తాం నమ్మకం లేదు.
అసలు ఇప్పటికే పెద్ద ఫైట్ జరిగిందండి నిజంగా. ఇక మీకు తర్వాత అనేది కష్టమే అనమాట. సో ఈ వీడియోలో మీకు మళ్ళీ రీస్టాక్ అవుతుంది అనే హోప్స్ అయితే మాత్రం పెట్టుకోవద్దు ఎవరు కూడా. సో త్వర త్వరగా చేసుకోండి. ఇది పటోలా స్టైల్ అండి.
పటోలా స్టైల్ వస్తుంది.
నైస్, చాలా బాగుందండి.
ఇదేసరికి దుప్పటా కూడా పటోలా వస్తుంది.
ఆ దుపట్టా బయట కొనాలంటేనే 500 రూపీస్, 600 లేనిదే లేదండి.
యాక్చువల్గా కొంత టైం వాడిన తర్వాత ఇది ఒక టాప్ కుట్టించుకోవచ్చు, టాప్ అవుతుంది.
టాప్ ఇది సార్, ఏ డ్రెస్ మీదకైనా కూడా దుపట్టాగా సూపర్ ఉంటది అసలు.
మళ్ళీ సపోజ్ ప్లెయిన్ దుప్పటా ప్లెయిన్ డ్రెస్ తీసుకొని ఈ డ్రెస్ ప్యారప్ చేసుకోవచ్చు.
ప్యారప్ చేసుకోవచ్చు, అదిరిపోతుంది అసలు కలెక్షన్ అయితే మాత్రం నిజంగా సూపర్.
దీని బ్లౌజ్ వచ్చేసరికి ఇలా వస్తుంది,
అండ్ మరొక బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్ అండి, ఫిరోజీ blue colour combination with wine colour combination తో వచ్చింది.
సేమ్ దుప్పటా సేమ్ అన్నీ ఓపెన్ చేయట్లేదు.
ఓకే,
మీకు డిజైన్స్ ఏంటంటే మళ్ళీ అన్నీ చూడాలని కష్టం, టైం చాలదు.
అవును నిజంగా మీరు చాలా కన్ఫ్యూజ్ అయిపోతారు ఏది ఆర్డర్ చేయాలి, ఏది ప్లేస్ చేసుకోవాలి అనేది.
బ్లౌజ్ ఏదైనా సరే మీకు దుప్పటా కలర్ కానీ కింద బార్డర్ కలర్ కానీ వస్తుంది, కాంట్రాస్ట్ కలర్ వస్తుంది ఎప్పుడైనా సరే, సెల్ఫ్ ఉండదు.
కాంట్రాస్ట్ కలరే వస్తుంది, సెల్ఫ్ ఉండదు.
అంటే ఆ మోడల్ని బట్టి ఉంటుంది ఒక్కోసారి.
Okay, next pink colour and green colour combination.
దీనికి వస్తుంది Dupatta వస్తుంది.
Okay,
ఎల్లో కలర్, లెమన్ ఎల్లోకి పింక్ బార్డర్ వస్తుంది.
ఓకే,
ఇది వస్తుంది. బ్లౌజ్ వచ్చేసరికి హ్యాండ్స్కి వచ్చేసి మోల్డ్ చేస్తారు.
బార్డర్. ఓకే, అండ్ మరొక బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్ అండి, గ్రీన్ అండి. ఇది వచ్చేసరికి బాటిల్ గ్రీన్ కి లైక్ లైట్ ఆరెంజ్ షేడ్ అన్నమాట. చాలా బాగుంది, సూపర్. అండ్ మరొక బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్, సేమ్ మనకు పటోలా స్టైల్లో వస్తుంది. Brick colour with green colour combination, super nice.
green match, bottle green వస్తుంది.
And మరొక beautiful colour combination, navy blue colour combination అండి, with mustard yellow colour combination, super అండి. సో చాలా మంది ఇంకా ఆర్డర్ ఎలా ప్లేస్ చేయాలి అని అడుగుతున్నారండి. సో తెలియని వారి కోసం నేను మరలా చెప్తున్నాను, స్క్రీన్ షాట్ తీయండి. స్క్రీన్ మీద మీకు నంబర్ డిస్ప్లే అవుతూ ఉంటుందండి. వీడియో అంతట్లో ఒక నంబర్ వస్తూనే ఉంటుంది, ఆ నెంబర్కి వాట్సాప్ చేయండి. ఫస్ట్ అవైలబిలిటీలో ఉన్నాయా లేవా అని కనుక్కున్న తర్వాత మీరు ఫోన్పే are Google pay చేసిన తర్వాత పేమెంట్ ఏదైతే చేశారో ఆ స్క్రీన్ షాట్ని కూడా షేర్ చేసి అప్పుడు మీ అడ్రస్ని పంపించండి. మీకు నెక్స్ట్ డేలో మీకు ప్యాకింగ్ చేయడం జరుగుతుంది. ఇది చూడండి ఎంత బాగుందో కదా దుపట్టా, ఇది పెద్దదండి అసలు.
ఇది దుప్పటా అండి. దుప్పటా చూడండి ఎంత ఉంటుంది.
ఓకే,
ఎంత దుప్పటా ప్లస్ ఇది సేమ్ ఇదే కాన్సెప్ట్లో ఇస్తాడు.
నైస్ nice, super.
blouse contrast వస్తుంది, పోచంపల్లి స్టైల్ వస్తుంది,
Pochampally style అండి. ఓకే, ఎంత బాగుందో, green colour and red colour combination, super.
లాంగ్ దుప్పటా వస్తుంది.
Lehenga అయితే ఎంత లావుగా ఉన్నా సరిపోతుందండి. ఇక బ్లౌజ్ ఏదన్నా మీరు సపరేట్ ఏదన్నా చేస్తా అంటే XXXL వాళ్ళ వరకు కూడా మీరు హ్యాపీగా తీసేసుకోవచ్చు, దానిలో డౌటే లేదనమాట. పెద్ద లెహంగాస్ వచ్చాయి, సూపర్.
అంటే కొన్ని విడ్త్ కొన్ని లెంత్లు ఎలా ఉంటుంటే ఆ మోడల్ని బట్టి లెంత్ విడ్త్ చేస్తారు. కొన్ని ఇప్పుడు సపోజ్ మీరు ఒక లెంత్ ఒక దాంట్లో తక్కువ రావచ్చు, ఒక దాంట్లో ఎక్కువ రావచ్చు, అది విడ్త్లో మార్పు రావచ్చు.
అవును, పెరుగుతూ ఉన్నాయి ఒక డిజైన్. అవును,
ఆ మోడల్ని బట్టి స్టైల్ చేస్తారు. అన్నీ ఒకటిని ఒకటిగా చేయాలని లేదు.
ఓకే, అవును
ఇప్పుడు ఈ డిజైన్లో మీకు ఈ మోడల్ బిగ్ సైజ్ వచ్చింది.
అవును
మనం ఇంతకుముందు చూపించినట్లు కొంచెం 2 ఇంచెస్ తక్కువ రావచ్చు.
అవును.
ఆ మోడల్ అంతే అది.
ఆహాహా, ఓకే, మంచి mustard yellow colour combination with red colour combination, ఎంత బాగుందో అండి డిజైన్ అయితే మాత్రం సూపర్ అండి. ఇది ఓని,
ఈ బ్లౌజ్ వచ్చేసరికి ఇలా వస్తుంది.
నైస్, సూపర్ ఉందండి. ఎక్కడ ఫాయిల్ ప్రింట్ కూడా కాదు, మీకు పోతుంది అని భయం అయితే అవసరం లేదు. అండ్ మరొకటి blue colour, navy blue colour combination with pink colour combination, ఎక్సలెంట్గా ఉన్నాయి కదా. సో ఆఫర్ అయితే ఎవరు మిస్ చేసుకోవద్దు. ఇదే వీడియోలో మనకి మరికొన్ని కలెక్షన్స్ అయితే ఉన్నాయండి, వాటిని కూడా నేను మీకు వన్ బై వన్ చూపిస్తాను. సో నెక్స్ట్ బ్యూటిఫుల్ డిజైన్ అండి.
లాస్ట్ టైం కూడా చాలామంది అడిగారు ఇది, ఎందుకంటే డిమాండ్ ఉన్న ఐటమ్ కూడా ప్రోగ్రామింగ్ ఇస్తున్నాము.
అవును,
ఎవరైనా కావాల్సిన వాళ్ళు ఉంటే శ్రావణ మాసం లోపు ఇస్తాము.
ఓకే, అంటే వరలక్ష్మి వ్రతంలోపు వస్తదండి మీకు, రాదా?
శ్రావణ వరలక్ష్మి వ్రతం రాదు రాదు రాదు, శ్రావణ మాసం లోపు ఇస్తాము.
<chuckles> శ్రావణ మాసం లోపు. ఓకే.
ఆల్రెడీ ఆర్డర్స్ ఉన్నాయి కాబట్టి దీని మాత్రం సపరేట్ కాస్ట్ పడుతుంది.
ఆ!
ఎందుకంటే ప్రోగ్రామ్ సపరేట్ చేసి క్రియేట్ చేసి చేస్తున్నాడు.
ఓకే. ఓన్లీ వైట్ ఇదే కావాలి అనుకున్న వారికి
పర్టికులర్ కావాలనుకున్నప్పటికీ వాళ్ళ వరకు మేము ఒకటి చెప్తున్నాం, మీకు ఈచ్ పీస్ 700 రూపీస్ పడుతుంది.
ఆ! Each piece 700.
అది కూడా ఏంది, అది హోల్సేల్ ప్రైస్. ఇది కూడా ఎవరైనా ముందుగా ఆర్డర్ చేసుకుంటే ఆ ప్రయారిటీ ప్రకారం, అంటే ఇప్పుడు ఆల్రెడీ ముందు ఆర్డర్స్ ఉన్నాయి, ఆర్డర్స్ తర్వాత వరుస ప్రయారిటీ ప్రకారం శ్రావణ మాసం లోపు ఇస్తాం.
ఓకే. ఆ! ఓకే.
శ్రావణ మాసం లోపు, శ్రావణ మాసం కాదు, శ్రావణ మాసం లోపు ఇస్తాం.
ఓకే. లోపల.
అది ఇది సేమ్ అదే కాన్సెప్ట్ వస్తుంది.
ఆ! ఓకే. Super.
Stitching అనేది ఏం మారదు.
Nice. Nice.
Programming కూడా వల్ల కాస్ట్ తేడా వస్తుంది. ఎక్స్ట్రా ఆఫర్లో ఇది కూడా ఆఫర్దే. విడిగా మీకు 700కి ఎక్కడ రాదు.
ఓకే.
700 మనం ఎన్ని 100 పీస్ కావాలో సప్లై చేయగలం.
ఓకే.
అందువల్ల ఏంటంటే పర్టికులర్ కొంతమంది అడుగుతున్నారు కాబట్టి వాళ్ళకి మళ్ళీ ఒకసారి మీకు చెప్తున్నాను నేను.
ఆహాహా!
కంపల్సరీ ఇదే కావాలి అనుకున్న వాళ్ళకి ఆర్డర్ పెట్టుకోండి. ప్రైస్ ఇది.
ఓకే. సూపర్ అండి. అండ్ మరొక బ్యూటిఫుల్ డాన్సింగ్ డాల్స్‌తో అండి.
దీనిలోనే మరొక డిజైన్,
వైట్‌లోనే క్రష్ వస్తది ఇది కూడా చూసినట్లయితే. ఓకే.
ఇది దుప్పటా వచ్చేసరికి ఇలా వస్తుంది. ఇప్పుడు కొంతమంది ఎలా ఉంటుందంటే యాక్చువల్గా ఏమండి మేము 1 అవర్ కింద పెట్టాము అయిపోయినాయా అని అన్నారు.
ఆ!
నేనే 50,000 సబ్స్క్రైబర్స్ అబోవ్ ఉన్నప్పుడు 5,000 మెంబర్స్ లైన్లోకి వస్తే ఒకళ్ళు ఈచ్ పీస్ 2 పీస్ లెక్క వేసుకుంటే ఎంత అవుతుంది?
<chuckles> అవునవును. అసలు 1 అవర్ కాదు.
ఇది ఇండియా బేస్ కాదు కదా, హాఫ్ అన్ అవర్ చాలా వెళ్ళిపోతుంది, స్టాక్ వెళ్ళిపోతుంది.
హాఫ్ అన్ అవర్‌లో అయిపోతదనమాట.
ఆ క్యాలిక్యులేషన్ కొంతమంది అడుగుతున్నారు.
అవునవును. ఆ!
నేను చెప్తున్నాను ఒకటే, ఇది వరల్డ్ వైడ్, యూట్యూబ్ అనేది వరల్డ్ వైడ్.
అవును.
ఎవరు ఎప్పుడు ఆర్డర్ చేస్తారో తెలియదు, అర్థమే కాదు.
ఒక ప్లేస్‌కో, ఒక ప్రాంతానికో సంబంధించింది కాదు కదా!
కాదు. అందువల్ల ఏంటంటే కంపల్సరీ స్టాక్స్ వచ్చి అయిపోతూ ఉంటాయి.
ఓకే.
అందులో సరైన ఐటమ్, కరెక్ట్ ఐటమ్, క్వాలిటీ కరెక్ట్గా ఉండి ఐటమ్ కరెక్ట్గా రిలీజ్ అయితే ప్రైస్ చూస్తే కంపల్సరీగా వెళ్ళిపోతుంది ప్యాక్.
అందులోను ప్రైస్ కూడా మనకు రీజనబుల్ కాస్ట్‌లో వస్తే అస్సలు దొరకవండి.
ఎందుకంటే ఆర్డర్ చేయడం పెద్ద సమస్య కదా, 50 పీసులు అంటే పెద్ద లెక్కలు ఇది.
అవునవును. అవునవును. నిజమే.
ఇది వైట్,
సూపర్.
దీనిలో మరొక వైట్ వస్తుంది.
మరొక వైట్‌లో మరొక బ్యూటిఫుల్ డిజైన్ అండి. డాన్సింగ్ డాల్స్ తోని కలర్ చేంజ్ అవుతుందన్నమాట.
ఇది బ్లౌజ్ వచ్చి ఇలా వస్తుంది.
ఓకే.
ఇది హ్యాండ్స్కి డాన్స్ డాల్ ఇస్తాడు.
ఆహాహా! సూపర్.
దీనికి వచ్చేసరికి దుప్పటా కూడా సేమ్ అదే కాన్సెప్ట్ ఇస్తాడు. వైట్ వరకు చెప్తున్నాను, వైట్ వరకు పరిస్థితి అదే ఉంటుంది.
సూపర్.
మీ కలర్ మ్యాచింగ్ అంటారా, ఉన్నాయి ఉన్నాయి క్లియర్ చేసుకుంటూ వెళ్తాం. వైట్ పర్టికులర్గా ఉన్నప్పుడు ఏంటంటే ఆర్డర్స్ మీద వెళ్తుంది.
And next beautiful design అండి. పింక్ కలర్ కాంబినేషన్ లో స్మాల్ డిజైన్ వచ్చింది. చాలా బాగుంది చూడండి. అండ్ బార్డర్ వచ్చేసరికి చక్కగా మనకు ఎలిఫెంట్స్ తో వచ్చినటువంటి డిజైన్ అనేది ప్యారప్ అయింది అనమాట. సార్ ఇప్పుడు blouse ఇలా సెల్ఫ్ బ్లౌజ్ వస్తుంది.
Blouse same blouse,
contrast colour లో ఉన్నటువంటి దుపటా అనేది ప్యారప్ అవుతుందండి.
కింద బార్డర్ కలర్ కాన్సెప్ట్ ఇస్తాడు అనమాట.
ఓకే, సేమ్ కాస్ట్ కదా sir?
Same cost 1100 2 పీస్ వస్తాయి.
Okay, same cost ఉంటుంది. Okay. And next beautiful colour combination, green colour combination అండి. ఎక్సలెంట్ గా ఉంది ఇది కూడా మనకు bottle green colour combination. So designs అయితే మాత్రం అసలు సూపర్ డిజైన్స్ అండి, ఎవరు కూడా మిస్ చేసుకోవద్దు.
లాస్ట్ టైం కూడా ఎక్కువ డిజైన్స్ వచ్చినాయి, ఎక్కువ కొన్ని వచ్చినాయి.
అవునవును, లాస్ట్ టైం కొన్ని వాటికే పెద్ద ఫైట్ అన్నమాట. బట్ వీటిల్లో అయితే మాత్రం సెలెక్షన్ చాలా కష్టం అవుతుంది కూడా.
ఈ డిజైన్స్ మస్తు ఉన్నాయి డిజైన్స్, చాలా బాగున్నాయి డిజైన్స్ మాత్రం, ప్రతి డిజైన్ బాగుంది.
అవునవును. అండ్ మరొక beautiful colour combination, same design లోనే ఇది వచ్చేసరికి మెరూన్ కలర్ కాంబినేషన్ వస్తుంది. ఓకే, అండ్ ఇది వచ్చేసరికి పికాక్ గ్రీన్ కలర్ కాంబినేషన్ అండి.
పటోలా కాన్సెప్ట్ మొత్తం.
అవును, క్రష్ వస్తుంది చక్కగా.
ఇవన్నీ పటోలా కాన్సెప్ట్, క్రష్లో డోలా పటోలా అంటారు.
Okay, and next beautiful design. Border చూడండి, పెద్ద బోర్డర్ వచ్చింది. ఓకే, అజ్రక్ ప్రింట్స్ టైప్లో ఉందండి డిజైన్ అయితే మాత్రం చాలా చాలా బాగుంది అసలు. కాన్సెప్టే చాలా డిఫరెంట్గా ఉందన్నమాట.
న్యూ కాన్సెప్ట్స్ అండి.
సో ఈ శ్రావణ మాసానికి అయితే మాత్రం చక్కగా మహాలక్ష్ములు అందరూ కూడా, సో చిన్నపిల్లల దగ్గర నుంచి పెద్దవారి వరకు ఎవరికైనా కూడా చక్కగా సూటబుల్ అయ్యే ఐటమ్ కాబట్టి హ్యాపీగా అందరూ తీసేసుకోవచ్చు.
ఇంకోటి ఏంటంటే చిన్న పిల్లలు కూడా రిలీజ్ అయిపోతున్నామండి.
ఓకే,
నెక్స్ట్ సెకండ్ థర్డ్ వీడియో చిన్న పిల్లలు వస్తుంది.
ఓకే, చిన్నపిల్లలవి కూడా ఉన్నాయండి. సో వాటి కోసం వెయిట్ చేయండి. సో ఎవ్రీడే ఒక వీడియో అయితే రిలీజ్ అవుతుందండి మీకు వచ్చేసరికి శ్రావణ మాసం అందరికీ కూడా. సో ఎవరు కూడా మిస్ చేసుకోవద్దు, మంచి కలెక్షన్ అయితే ఉంటుంది. సూపర్. అండ్ మరొక బ్యూటిఫుల్ డిజైన్ అండి, ఎక్సలెంట్ గా ఉంది చూడండి ఇది కూడా. Okay, super. And మరొక బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్, ఇది క్రీమ్ కలర్ అండి.
క్రీమ్ కలర్ వస్తుంది.
అసలు ఎంత బాగుందో అండి, సూపర్ డిజైన్ అసలు. వైట్ పర్టికులర్ ఆ వైట్ కన్నా కూడా ఇదే ఇంకా బాగుంది అసలు నన్ను అడిగితే. సూపర్ ఉంది అసలు, నైస్.
మ్యాక్సిమం 90% ఐటమ్స్ డిజైన్స్ అన్ని బాగానే ఉంటాయండి. ఎక్కడన్నా ఒక కాంబినేషన్ కాదు తప్పితే మిగతా అన్నీ బాగానే ఉన్నాయి.
సూపర్ ఉంది అసలు. చూడండి అసలు ఎంత బాగుందో, పార్టీ వేర్ లుక్ అండి అసలు, ఎక్సలెంట్ గా ఉంది.
బ్లౌజ్ వస్తుంది.
ఇంకా చెప్పాలంటే సంగీత్ ఫంక్షన్స్ కి అలాంటి వాటికి, లేకపోతే ప్రీ వెడ్డింగ్ షూట్స్ కి వాటికి కూడా చక్కగా సూటబుల్ అనమాట. బడ్జెట్ ఫ్రెండ్లీలో ఓన్లీ ఈచ్ వన్ 700 రూపీస్ మాత్రమే ఉంటుందండి. Nice, super.
యాక్చువల్గా ఇది 1100 2 పీస్ ఇస్తాము మీకు. ఆ సింగిల్ కలర్ పర్టికులర్ 2 డిజైన్స్ ఉన్నాయి. ఆ 2 డిజైన్స్ మాత్రం ఓన్లీ వైట్ కావాలన్నా కాస్ట్ ఎక్కువ ఛార్జ్ చేస్తారు.
ఓకే
ఇప్పుడు దీనిలో చూపించారు కదా మీరు, అది ఇవ్వచ్చు కదా అంటారు. 100 మందికి ఒక పీస్ ఇవ్వలేంగా, అందుకే పీస్ చూపిస్తున్నాం అంతవరకు మీకు
ఓకే, అవునవును, అది డిజైన్ ఉంది, అవైలబిలిటీ అనేది చెప్తున్నారు.
చెప్తున్నాము అది.
Okay, super, nice.
Next వచ్చేసరికి
అండ్ మరొక బ్యూటిఫుల్ డిజైన్ అండి, చాలా చాలా బాగుంది చూడొచ్చు మీరు. పికాక్ డిజైన్ అనేది వచ్చింది, లైక్ కలంకారీ ప్యాటర్న్ టైప్ అనమాట. కాంట్రాస్ట్ కలర్ లో ఉన్నటువంటి బ్లౌజ్ అనేది ప్యారప్ అవుతుంది. అండ్
దుపట్టా
దుపటా వచ్చేసరికి ఈ విధంగా వస్తుంది. సూపర్ అండి, నైస్ నైస్.
సూపర్ ఉన్నాయి, నెంబర్ 1 డిజైన్స్ వచ్చినాయి.
అండ్ మరొక బ్యూటిఫుల్ కలర్ వచ్చేసరికి mustard yellow colour combination
mustard వస్తుంది.
with grey border అండి. ఓకే, టమాటో కలర్ లో ఉన్నటువంటి ఓని అనేది ప్యారప్ అయింది.
అండ్ మరొక బ్యూటిఫుల్ డిజైన్ అండి, సూపర్ ఉంది ఇది కూడా. Blue colour కాంబినేషన్ super.
same అలా వస్తుంది. బార్డర్లోనే కాన్సెప్ట్ వస్తుంది.
ఓకే, నెక్స్ట్ వచ్చేసరికి పెసర గ్రీన్ కాంబినేషన్ అండి. ఎక్సలెంట్గా ఉంది ఈ కాంబినేషన్ కూడా చూడొచ్చు. లైక్ చిన్న మనకు లైట్గా ఆరెంజ్ కలర్ షేడ్లో ఉన్నటువంటి ఓని అనేది ప్యారప్ అయింది. అండ్ మరొక బ్యూటిఫుల్ డిజైన్ వచ్చేసరికి బ్లూ కలర్ కాంబినేషన్.
Blue colour.
సో మరికొన్ని కలెక్షన్స్ ఉన్నాయండి, వాటిని కూడా నేను చూపిస్తాను. నెక్స్ట్ వీడియో వరకు వెయిట్ చేయండి. ఇదండి ఈరోజు వీడియో, మీకు నచ్చింది కదా, తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి.